హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక ఏప్రిల్ ఒకటి నుంచి ఈ వాహనదారులకు షాకింగ్ న్యూస్. ఇక నో పెట్రోల్ నో డీజిల్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వాహనదారులకు షాకింగ్ న్యూస్. ఎందుకంటే ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి ఆ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ వాహనాలకు పెట్రోలు డీజిలు వేయించుకునేందుకు అనుమతి ఉండదు. ఇక ఆ వాహనాలకు ప్రభుత్వం నిషేధించింది. ఇక ఈ విధానం దీని ద్వారా వాహన రిజిస్ట్రేషన్ నెంబర్ ఆధారంగా సమాచారం అయితే అందిస్తుంది. ఇక కాలుష్యాన్ని ఎదుర్కోవడానికి ఢిల్లీ ప్రభుత్వం కొత్త విధానాన్ని అమలు చేస్తుంది. దీని కింద పాత వాహనాలకు పెట్రోల్ పంపుల వద్ద పెట్రోలు లేదా డీజిల్ వేయించుకునేందుకు అనుమతి ఉండదు. ఏప్రిల్ ఒకటి నుండి నగరంలోనే పెట్రోల్ పంపుల్లో ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నేషన్ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇక నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిర్దేశించిన వయోపరిమితి కంటే ఎక్కువ ఉన్న వాహనాలను గుర్తించడంలో ఈ కెమెరాలు సహాయపడతాయి. ఇక దీంతో పెట్రోల్ పంపులు అటువంటి వాహనాలకు ఇంధనం ఇవ్వటానికి నిరాకరిస్తాయి. ఇక ఎలాంటి వాహనాలకు ఈ నిబంధనలో ఒకసారి తెలుసుకుందాము. ఇక టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం ఈ నియమం ఏప్రిల్ ఒకటి నుండి ఢిల్లీలో అమల్లోకి వస్తుంది. ఢిల్లీ అంతటా పాత వాహనాలు పెట్రోలు డీజిల్ను వినియోగించకుండా నిరోధించడం ద్వారా ప్రభుత్వం ఆదేశాలను మెరుగ్గా పాటించడం ఈ చొరవ లక్ష్యం. ఇప్పుడు ఈ నియమం ఎన్ని పాత వాహనాలకు వర్తిస్తుందనేది ప్రశ్న. ఇక ఎన్టీజీటీ మార్గదర్శకాల ప్రకారం పదిహేను సంవత్సరాల కంటే పాత పెట్రోల్ వాహనాలకు, పది సంవత్సరాల కంటే పాత డీజిల్ వాహనాలకు ఇంధనం నింపటం నిషేధించింది. ఇక పెట్రోల్ పంపుల వద్ద ఏర్పాటు చేసిన ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నిషన్ కెమెరాలు వాహనాల తయారీ సంవత్సరాన్ని స్కాన్ చేస్తాయి. అంటే వాహనం వయసు ఎన్జీటీ నిర్ణయించిన దానికంటే ఎక్కువగా ఉంటే అలాంటి వారికి పెట్రోలు డీజిల్ ఉండదు. ఈ కెమెరాలు నిజ సమయంలో నెంబర్ ప్లేట్లను స్కాన్ చేయడం ద్వారా వాహనాలను గుర్తిస్తాయి. ఢిల్లీలో దాదాపు ఐదు వందల పెట్రోల్ పంపులు ఉన్నాయి. వీటిలో ఎనభై శాతం ఇప్పటికే ఈ కెమెరాలను ఏర్పాటు చేశాయి. వాహనం తయారైన సంవత్సరం బట్టి పెట్రోలు డీజిల్ను వేయనున్నారు. వాహన వయో పరిమితిని గుర్తించి దానిని డిఫాల్ట్గా ప్రకటిస్తుంది. ఇక ఈ మొత్తం ప్రక్రియ వాహన్ పోర్టల్కు అనుసంధానించబడి ఉంటుంది. దీని ద్వారా వాహనం రిజిస్ట్రేషన్ నెంబర్ ఆధారంగా సమాచారం అయితే అందిస్తుంది. ఇది కాకుండా ఏదైనా పాత వాహనం మళ్ళీ రోడ్డుపై కనిపిస్తే దానిని స్క్రాప్ యార్డుకు పంపుతారు. ప్రభుత్వం ఇప్పటి వరకు యాభై తొమ్మిది లక్షల పాత వాహనాల రిజిస్ట్రేషన్ రద్దు చేసింది. కానీ ఇప్పటికీ చాలా వాహనాలు రోడ్లపై తిరుగుతున్నాయి. ఏదైనా వాహనం ఈ నియమాన్ని ఉల్లంఘిస్తే వాహన యజమాని పదివేల వరకు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. మళ్ళీ పట్టుబడితే దానిని రద్దు చేస్తారు.